గోంగూర టమాటా ఇగురు కూర, అదే ముద్ద కూర వండుతానండి. బాగా కడిగి పెట్టుకున్న గోంగూర నాకు వేసుకున్నాను. టమాటా అండి చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాం. పండుమిర్చి పచ్చిమిర్చి కలిపి 4 మిరపకాయలు అండి చిన్న ముక్కలుగా కట్ చేసి. కారం ఎక్కువ ఉండాలి కాబట్టి ఎక్కువ 2 వేస్తున్నాను. చిన్న ఉల్లిపాయలు ఒక 3 వేస్తున్నానండి. పసుపు వేసుకుందాం, ఇంకాస్త పసుపు, సాల్ట్, ఇంకాస్త సాల్ట్, కొద్దిగా వాటర్ వేద్దామండి. ఉడకాలి కదా. మూత పెడదాం. మూత పెడితే ఉడుకుతుంది. మూత పెడదామండి. మూత పెట్టి కాస్త మంట ఎక్కువ పెడదాం. మూత పెడదాం, కొంచెంసేపు ఉడకాలండి. దగ్గర ఉడికాక మెదిపి తాలింపు వేయచ్చు. కాస్త ఉడకాలండి. బాగా మెదపాలండి. ఆకు ఉడికిపోయింది, టమాటా ఉడికింది. రుబ్బ అవసరం లేదండి, రోట్లో పెట్టి నదిపిస్తే అయిపోతుంది. దీంతో ఇలాగ మెదిపేయాలండి.
మిర్చి ఉన్నాయి కదా, ఇలా మెదిపితే నలిగిపోతాయి మొత్తం. ఉల్లిపాయ, మిర్చి, టమాటా ఇవన్నీ ఇలా పేస్ట్లో అయిపోతాయి. ఇదిగోండి, ఈ విధంగా నలిగిపోయింది, మెత్తగా నలిగిపోయింది. దీనికి ఇప్పుడు తాలింపు వేస్తే అయిపోతుందండి. ఉప్పు కారం చూద్దాం. ఉప్పు సరిపోయింది, కొంచెం కారం పడుతుంది. ఎండుమిరపకాయలు వేస్తాం కదా, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. తాలింపు వేద్దామండి. పెట్టుకుందాం. కడాయి వేడెక్కాలి. కళాయి వేడెక్కిందండి. కొంచెం ఆయిల్ వేద్దాం. కొద్దిగా ఆయిల్. ఆయిల్ వేడెక్కుతుంది. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు వేసుకుందామండి. కారం సరిపోలేదు, ఇప్పుడు పొడి కారం వేయడం అవ్వదు కదా. ఎండుమిరపకాయలు, కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా ఇంగువ వేద్దామండి. స్మెల్ కోసం. వేగిందండి. ఇప్పుడు ఈ కూర వేసుకుందాం. కొంచెం ముద్దగానే ఉంటుంది, కానీ కొంచెం వాటర్ వేస్తానండి. తపాలు కడిగే వాటర్ వేస్తాను. ఇదిగోండి. కాస్త దగ్గర పడితే దించేద్దామండి. అయిపోయింది. ఉప్పు కారం అన్నీ సరిపోయి.